నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
శ్రావణ మాసంలో గురుపుష్యమి యోగం జరుపుకుంటూ ఉంటారు. దాని ప్రాధాన్యత ఏంటి, విధి విధానాలు ఎలా చేసుకోవచ్చు అంటారు గురుగారు?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇది శ్రావణ మాసమే కాదమ్మా, ఏ మాసంలో అయినా కూడా గురువారం రోజున పుష్యమి నక్షత్రం ఉంటే దాన్ని గురు పుష్యమి యోగం అంటారు. సహజంగా ఏమిటంటే గురువు ధనకారకుడు, సంతానకారకుడు, విద్యకారకుడు, జ్ఞానాన్ని ప్రసాదించేవాడు గురువు. సంతానం సంపత్ప్రదం అంటారు. అంటే మనిషి ఎంత సంపాదించినా కూడా సంతానం లేకపోతే ఆ సంపాదనకు విలువ లేదు. ఉదాహరణకి 100 కోట్లు సంపాదించారనుకోండి, సంతానం లేకపోతే ఆ 100 కోట్లు నిరుపయోగం అని అర్థం. అనుభవించే వ్యక్తి ఉండాలిగా. ఒక అమ్మాయో అబ్బాయో అనుభవించే వ్యక్తి లేకపోతే ఆ డబ్బులు ఎందుకు, వృధా అది.
వృధా.
అంత కష్టపడి సంతానం లేకపోతే సంపాదన వేస్ట్. మరి సంతానం కలగాలంటే ఏ గ్రహం యొక్క అనుకూలత ఉండాలి అంటే దేవగురువైన బృహస్పతి గ్రహం యొక్క అనుకూలంగా ఉండాలి. బృహస్పతి అంటే గురువు, సామాన్యుడి యొక్క భాషలో. పుష్యమి నక్షత్రం దేనికి ప్రాధాన్యత ఉంటుంది? పుష్యమి నక్షత్రానికి అధిపతి ఎవరంటే శని. శని ఏమిస్తాడు? ఆయుష్ను ఇచ్చేవాడు శని. అంటే ఆయుష్ కారకుడు శని, అనుభవాన్ని ఇచ్చేవాడు శని. ఒక తప్పును చేసిన తర్వాత ఆ తప్పును సరిదిద్దుకునే అనుభవాన్ని తీర్చిదిద్దగల గ్రహం ఏంటంటే శని. ఒక తప్పు చేసాం ఉదాహరణకి, తప్పు చేయటం వల్ల ఏమిటి, మళ్ళీ మనం రియలైజేషన్ కావాలి. ఆ తప్పు ఎలా జరుగుతుంది? ఏ గ్రహం వల్ల జరుగుతుంది? శని వల్ల జరుగుతుంది. అయ్యా మనకు ఎల్నాటి శని జరుగుతుంది, అర్ధాష్టమ శని జరుగుతుంది, ఇలాంటి పొరపాట్లు జరిగినాయి మన లైఫ్లో మనం అనుకుంటాం. అది దేనివల్ల జరుగుతుంది? అనుభవాన్ని తీసుకొచ్చేవాడు ఎవరు అంటే శని.
సరే.
అనుభవాన్ని తీసుకొచ్చే గ్రహం శని, అంటే సాటర్న్ ప్లానెట్. జూపిటర్ ప్లానెట్ ఏంది? ఫైనాన్షియల్ రిప్రజెంటేటివ్ చేసే ప్లానెట్ జూపిటర్ ప్లానెట్. ఆయుష్నిచ్చేవాడు శని. అందువల్ల గురువారం రోజున పుష్యమి నక్షత్రం ఉంటే దాన్ని గురు పుష్యమి యోగం అంటారు. గురు పుష్యమి యోగం కలిస్తే ఆ రోజున ఏదన్నా మనం మంచి పనులు చేస్తే మంచిది అని అర్థం. ఎలాంటి మంచి పనులు? ఆ యోగం వల్ల ఏం కలిసి వస్తుంది అని అంటే, గురు పుష్యమి యోగం రోజున మనం వస్తువులు కొంటాం, సామాన్లు కొంటాం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయాలి. అలానే విద్య అంటే కాలేజీల్లో చేరటం కానీ, సీట్లు సంపాదించటం కానీ, ఇళ్ల నిర్మాణాలు కానీ, ఇంటికి సంబంధించిన ప్రారంభాలు కానీ, ఇలాంటివి కొన్ని జరుగుతుంటాయి. అంటే ప్రత్యేకమైన విషయాలు కొన్ని జరుగుతుంటాయి.